దేశం మీదకి, ప్రజల మీదకి, రాష్ట్రాల మీదకి ఉగ్రత రాకుండా ఎలా ఉంటుంది? ఎంత ఘోరమైన పరిస్థితులు జరుగుతూ ఉంటే ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక విషాదకరమైన సంఘటన ఈరోజు నేను మీకు తెలియచేయాలని భావిస్తున్నాను. వీటి గురించి భారంగా ప్రార్థనాపరులైన క్రైస్తవులందరూ భారంగా ప్రార్థన చేయవలసిన ఆవశ్యత మన మీద ఉంది, భారము కూడా మన మీద ఉంది. జ్ఞాపకం చేసుకోండి. దేశంలో, రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఎక్కడ చూసినా పాపము పెరిగిపోతుంది. తన మన అనే భేదం లేదు, వాయు వరుస లేని పరిస్థితి, అక్కడ ఇక్కడ అనేది లేదు. ఎక్కడ చూసినా కామముతో అల్లాడిపోతున్న పరిస్థితి, పశువుల కంటే దారుణంగా పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. నిన్నటి దినాన అనుకుంటాను, హైదరాబాద్లో ఒక ప్రాంతంలో ఒక ట్రావెల్స్ బస్సు ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ ఉంది. అప్పటికి 36 మంది ప్రజలు అక్కడ ప్యాసింజర్స్ ఉన్నారు. అయితే అక్కడ డ్రైవర్ ఒక ఆమెను బలవంతంగా ఆమెను పాడు చేస్తూ వచ్చాడని పోలీసు వారు అందరూ చెప్తూ ఉన్నారు. అందరూ ప్రయాణిస్తున్న బస్సే, ప్రయాణిస్తున్న బస్సులో ఆమెకు ఒక చిన్న పాప ఉంది, ఆమె ఉంది. అతను ఒక డ్రైవర్. సామాన్యంగా బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, లాంగ్ జర్నీ కాబట్టి.
రేప్ చేయడం జరిగింది.
ఆ డ్రైవర్ కృష్ణ అంట అతని పేరు.
కండక్టర్ ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. అయితే ఇద్దరు కూడా ఏంటంటే అఘాయిత్యం చేశారు అనేది కూడా ఆ మహిళ చెప్పడం జరిగింది.
అతను ఆమెను రాత్రిపూట 1 గంటల ప్రాంతంలో బలవంతంగా ఆమెను పాడు చేస్తున్నాడని ఇప్పుడు ప్రతి చోట ఇదే వినపడతా ఉంది.
అయితే ప్రజెంట్ అయితే మనమైతే ఇద్దరు ఉన్నారు. ఆ మహిళ అయితే ప్రస్తుతం ఏంటంటే ఆ మహిళ ఈ గ్యాంగ్ రేప్ అంటే ఇద్దరు కూడా రేప్ జరుగుతున్న సమయంలోనే ఎవరైతే ఆ రేప్ గురైన ఆమె పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
ఆమె ఒప్పుకోకపోతే ఆ చిన్న పిల్లను చంపేస్తాను, ఏదైనా చేస్తానని చెప్పి మాటల్లో మభ్యపెట్టి ఆమెను బలవంతం చేశాడు.
100కి కాల్ చేసి వెంటనే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ
కానీ చివరికి ఆమె ఆ వేదనను, అవమానాన్ని భరించలేక 100కి కాల్ చేసింది.
లోకేశ్వరం పిఎస్ కేసు కలిసి కూడా ప్రజెంట్ మన పిఎస్ అయితే ఉంది. అండ్
అక్కడున్న ప్యాసింజర్స్ అందరూ ఆమెకు సపోర్ట్గా నిలచి సహాయపడుతూ వచ్చారు.
డ్రైవర్.
అతను పరారవుతూ వచ్చాడు. ఎంత ఘోరాతి ఘోరమైన చర్య! ఎక్కడో రహస్యంగా భార్యాభర్తల మధ్య జరిగే కార్యాలు ఈ దినాలలో ఈ యొక్క అపవిత్రమైన సెల్ ఫోన్ ప్రభావం, చెడు వ్యసనాల ప్రభావం వలన జీవితాన్ని నాశనం చేసి నాశనం చేసుకుని స్థితిలోకి వెళ్ళిపోయిందంటే ఎంత ఘోరాతి ఘోరం. కదులుతున్న బస్సులో కామ పిశాచి అని హెడ్డింగ్ లైన్లు పెట్టి చెప్తూ ఉన్నారు.
హైదరాబాద్ ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, టెక్నాలజీ విషయంలో కావచ్చు, జ్ఞానపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, డెవలప్మెంట్ పరంగా కావచ్చు, ఎంతో ఉన్నతమైన స్థాయి. ఎంత డెవలప్మెంట్ అయితేమి, ఎంత జ్ఞానం అయితేమి, ఎలాంటి వ్యక్తులు అయితేమి, ఎంత డబ్బు ఉంటేమి, కానీ లోపల ఉన్న పాపం మాత్రం మానలేని స్థితిలో ఉన్నారు బ్రతుకులు. ముసలి వయసుకు వచ్చినా కూడా ఇలాంటి ఘోరమైన ఆలోచనలు మానలేని స్థితిలో కనబడతా ఉన్నారు. బైబిల్లో నుంచి ఒక సంఘటన నేను మీకు తెలియచేయాలని భావిస్తున్నాను. ఒక సంఘటన కాదు, చాలా సంఘటనలు మనము బైబిల్లో విషయాలు జ్ఞాపకం చేసుకోవచ్చు. యాకోబుకు ఒక్కగానొక కుమార్తె ఉంది. ఆ ఒక్కగానొక కుమార్తె ఆ ప్రాంతంలో ఉన్న వారిని చూడడానికి వెళ్ళింది. చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆమెను బలవంతంగా పట్టుకొని, షెకెము కుమారుడు బలవంతంగా పట్టుకొని ఆమెను పాడు చేస్తూ వచ్చాడు. దాని ప్రభావం వలన ఆ దేశము ఆ వర్గానికి ఈ వర్గానికి చాలా ఘోరమైన కార్యం జరుగుతూ వచ్చింది. మరణకరమైన మరణోత్సవకరమైన సంఘటనలు జరుగుతూ వచ్చాయి. దారుణమైన సిచ్యువేషన్. మనిషి పుట్టినప్పటి నుంచి పెరిగే వయస్సు, జీవితము, శరీరాన్ని తన స్వాధీనంలో పెట్టుకోలేక, మనసును తన స్వాధీనంలో పెట్టుకోలేక, ఆలోచనలు తన స్వాధీనంలో పెట్టుకోలేక పాపభూయిష్టమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలా చేస్తున్నప్పుడు దేవుడు ఇలాంటి వాళ్ళకి శిక్ష వేయకూడదా? అలాంటి శిక్షలు వేయడానికి కారణం దేవుడు త్వరగా ఎవరిని శిక్షించడానికి సిద్ధపడట్లేదు. కానీ వారు చేసుకున్న శిక్షకి వారే చర్యను తెచ్చుకునే పరిస్థితి కనబడతా ఉంది. అందుకే ఇలాంటి వ్యభిచార కారణాల వలన ఎయిడ్స్ అనే ఒక వ్యాధి వచ్చింది. అనేక రకమైన సిఫిలిస్, గునిరి అనే ఒక భయంకరమైన తెగుళ్ళు వచ్చాయి. అయినా కూడా పాపం తగ్గిందా? ఈ యొక్క లైంగిక వాంఛ కొరకై మనుషులు చట్టాలు, వారికి ఒక కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి మాకు కూడా ఒక వృత్తిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. బైబిల్ ఏం చెబుతుంది? ఒక స్త్రీని నువ్వు మోహపు చూపు చూస్తే, మోహపు చూపు చూస్తే, మోహపు చూపు చూస్తే నువ్వు అప్పుడే పాపం చేసినట్టు దేవుని వాక్యం చెప్తుంది. కానీ మోహపు చూపు కాదు, శరీరంలో అవయవాలన్నీ ఆ పాప బంధంకి ఉన్న అక్రమమైన అపవిత్రమైన జీవితానికి వెళ్ళిపోతారు. ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు ఇప్పుడు గమనించినట్లయితే పరిస్థితులు, మనిషి చేసుకున్న పాపానికి మనిషి శిక్షణ పొందే స్థితి కనబడతా ఉంది. చాలామంది అంటారు, మానవుడు పాపం చేస్తే దేవుడు ఎందుకు శిక్షిస్తాడండి? వదిలేయచ్చు కదా అని. ఎన్నో సంవత్సరాలు వదిలేసి వదిలేసి ఎంతోమందిని ఆయన ప్రేమించబట్టి వదిలేశాడు. ఆ దినాలలో కంటికి కన్ను పంటికి పన్ను ఉండేది. కానీ Jesus Christ ప్రభువారి యొక్క ప్రేమ తెలుసుకుంటారు కదా మానవులని వదిలిపెడతా ఉన్నాడు. కానీ మనిషి పాపమును చేస్తూ వచ్చాడు. ఇలాంటి ఘోరమైన అపవిత్రత జీవించావనుకో, ఒక దినాన నీ జీవితము పురుగులు పట్టి చచ్చిపోయే స్థితి కనపడుతుంది. నీ యొక్క చూపును మార్చుకో, నీ తలంపులను మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. హైదరాబాద్ ప్రాంతంలోనే పెద్ద పెద్ద క్యాపిటల్ సిటీస్లోనే ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి? అడిగేవాడు లేడు, ఆలోచించేవాడు లేడు. Jesus Christ గురించి చెబితే మాకెందుకని తోసివేసే వ్యక్తులు కనబడతా ఉంటారు. బస్సులో నేను ప్రయాణం చేసి వెళ్తున్నాను. మన ఒంగోలు నుంచి మార్కాపురం వస్తూ ఉంటే నా పక్కన ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఆ వ్యక్తి అప్పటి వరకు సినిమాలు చూశాడు, అసహ్యమైన సినిమాలు చూస్తూ వచ్చాడు. నేను దేవుని వాక్యాన్ని పెట్టుకుని వింటా ఉన్నాను. ఆ తర్వాత దేవుని గురించి ఒక మాట చెప్దాము ఇతనికి, కొంత ఇతను దేవుని గురించి తెలుసుకుని పాపం నుంచి విడుదల పొంది నిజమైన రక్షణ గురించి తెలుసుకుంటాడని భావించి అతనికి మార్కాపురం వస్తున్నప్పుడు ఒక కరపత్రిక అలా ఇచ్చా. ఇవ్వగానే చాలా సీరియస్ అయిపోయాడు. నాకెందుకు ఇస్తున్నావు, నన్నెందుకు ఇస్తున్నా, నాకెందుకు చెప్తున్నావు, నువ్వేమైనా అన్నవా తమ్ముడువా అంటున్నాడు. అన్నీ అన్నాను, బ్రదర్ మీరు సీరియస్ ఎందుకు అవుతున్నారు? నేను ఏమైనా చెడ్డది ఏమైనా ఇచ్చానా? మారడానికే కదా, జీవితాన్ని మార్చుకోవడానికే కదా ఇచ్చింది, మారుమనసు పొందడానికి కదా ఇచ్చిందంటే చాలాగా బాధపడి బస్సులో జరిగిన కార్యం. ప్రజలు మంచిని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ నన్నే చూస్తూ ఉన్నారు. నేను అన్నాను, నీకు ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదు. ఎవరైనా దేనిని ప్రకటించుకోవచ్చు. నీ గ్రంథాలు ఉన్నాయి, నీ గ్రంథాలు నాకు ఇవ్వు, నేను తీసుకుంటా. ఎందుకని అలా మాట్లాడుతున్నారు మీరు అని అడిగినప్పుడు సైలెంట్ అయిపోయాడు. బస్సులో దేవుని సువార్త, బస్సులో Jesus Christ గురించిన వాక్యం ప్రకటిస్తున్నప్పుడు ప్రజలు అడ్డుపడతారు. కానీ ఇలాంటి పాపం చేస్తున్నప్పుడు ఎవరు కూడా అడ్డుపడలేరే, ఎవరు కూడా దీన్ని తప్పని తెలియచేయలేరా? ఘోరమైన పరిస్థితి కదా. ప్రియమైన దేవుని ప్రజలారా, దయచేసి గమనించండి. నీ పాపము వలన నా పాపం వలన మనము మరణము చెందవలసిన వ్యక్తులమైన మనల్ని ప్రభు మీద ఆధారపడదాం. దేవుని కార్యాలు జరిగించి దేవుడు కృప చూపించే వ్యక్తిగా ఉంటాడు. ఇప్పటికీ ఇలాంటి పాపంతో ఉన్నావేమో, దేవుడు ప్రేమ మరి కాబట్టి చూస్తున్నాడు. శిక్ష వేస్తే, దెబ్బ కొడితే నీ జీవితం కనుమరుగైపోద్ది. ఆలోచించుకో. పాపమును తీసివేసే ఒక్క వ్యక్తి యేసు ప్రభు, పాపాలు క్షమించేవాడు ఆయన. ఇంకా నువ్వు తెలిసి తెలిసి పాపం చేస్తున్నావంటే నీకు ఘోరమైన సావు తప్పదు.
దానికి ముందుగా మారు మనసు పొంది బ్రతుకు. ఎంత ఘోరమైన చర్య! బస్సులో, ట్రైన్లలో, ముంబైలో చూస్తే కదులుతున్న వ్యానులో తీసుకెళ్లి రేప్ చేసి చంపేసే పరిస్థితులు. ఫారెన్ నుంచి ఎవరో కొంతమంది వచ్చారు. ఫారెన్ నుంచి కొంతమంది వస్తే ఒక ఆమెను తీసుకుపోయి ఆ ఒరిస్సా, బీహారు అడవులలో చెట్టు కట్టేసి అట్నే బలవంతం చేసి 40 రోజులు అన్నము ఆహారం లేకుండా అలానే పెట్టేశారంట ఫారెన్ నుంచి వచ్చిన ఒక ఆమెకు. ఇదే భారతదేశము నుండి నేర్చుకోవాల్సిన పరిస్థితులు. ఇప్పుడు భారతదేశాన్ని చూసి ఇందుకేరా మన భారతదేశం అని అందరూ చెడు అనుకుంటూ ఉన్నారని చెప్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మనము భారతీయులైనా, అమెరికా వాళ్ళైనా, రష్యా అయినా, చైనా అయినా, ఏ దేశమైనా కానీ మనిషిలో పాపము బీజముంది. పుట్టుకతోనే మానవుడు పాపిగా సంప్రమత. ఆ పాపము తొలగించబడాలంటే నీకు దేవుని యొక్క మాటలు నిన్ను రక్షిస్తాయి. నువ్వు పాపం చేయకుండా ఆ వాక్యమే కాపాడుతుంది. దేవుని వాక్యము హృదయంలో ఉంచుకున్నప్పుడు పాపం చేయకుండా అది కాపాడే వాక్యం కాబట్టి ఇక్కడ ఆలోచించుకుని దేవుని వాక్యాన్ని విను, చదువు. నీ కృప, నీకు దేవుడు గొప్ప సహాయం జరిగిస్తా.